ఓటు వేసేందుకు వెళ్లే ముందు ప్రతి ఒక్కరూ ఒక్క నిమిషం గుండెలపై చేయి వేసుకుని ఆలోచించండి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు జగనన్న ప్రభుత్వంలో మీకు మంచి జరిగిందా లేదా అని గుర్తుకు తెచ్చుకోండి. మన జగనన్న కులం, మతం, పార్టీలు అనేది చూడకుండా ప్రతి ఇంటికి ఏదో ఒక పథకం రూపంలో సంక్షేమాన్ని నేరుగా మీకు చేర్చారు. రెండేళ్ల పాటు కరోనా వేధించిన సమయంలో కూడా ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని ఆపకుండా ప్రజల చెంతకు చేర్చిన గొప్ప నాయకుడు మన జగనన్న. రాష్ట్రం బాగుండాలి, అన్ని వర్గాల ప్రజలు బాగుండాలని కోరుకునే మన జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుందాం. ప్రతి ఒక్కరిని పేరు పేరున రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ వేడుకుంటున్నాను. మీ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుకు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థిస్తున్నాను. ఇట్లు మీ మక్బూల్ బిఎస్, కదిరి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి.